శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం డిగ్రీ నాలుగో సెమిస్టర్ సప్లిమెంటరీ ఫలితాలను ఈరోజు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఐసెట్ ఎంసీఏ విద్యార్థుల అడ్మిషన్లో మరి లాస్ట్ డేట్ కావడంతో వాళ్ళు చాలామంది అడగడంతో మేము త్వరితగతిన స్పందించి సకాలంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు, నాలుగు, ఆరు రెగ్యులర్ మరియు సప్లిమెంటరీ ఫలితాలు ఒక వారం లోపల ప్రకటించడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా సకాలంలో మా సిబ్బంది సహకరించి ఈ రిజల్ట్స్ను ప్రకటించడంలో కొన్ని యూనివర్సిటీలతో పోల్చుకుంటే శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ముందుందని, ఇక మీదట కూడా ఫలితాలు ప్రకటించడంలో జాప్యం జరగకుండా నివారణ చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పరీక్షల నిర్వహణ సంబంధించి కానీ, అదే ఫలితాలు ప్రకటించడంలో కానీ కాస్త ఈ కొన్ని కారణాల వల్ల, సాంకేతిక కారణం వల్ల జాప్యం జరిగిందే కానీ సిబ్బంది వల్ల కాదు. ఇక మీదట అటువంటి లోపం కూడా జరగదని తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఫోర్త్ సెమిస్టర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ విడుదల చేయుచున్నాము. ఈ ఎగ్జామ్స్ జూ మే బార్ జూలైలో జ- జరిగిన ఎగ్జామ్స్. ఈ M C A exams second counselling students ఆ, యొక్క దృష్ట్యా మేము ఈరోజు ఆ హడావుడిగా, అంటే వాళ్ళని దు- దృష్టిలో పెట్టుకొని ఓన్లీ సప్లిమెంటరీ రిజల్ట్స్ మాత్రమే ఇచ్చేస్తున్నాము. మొత్తము మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది స్టూడెంట్స్ ఆ, ఎగ్జామ్ రాసినారు. దాంట్లో దాదాపుగా మూడు వేల రెండు వందల మంది వరకు ఆ, పాస్ అయినారు స్టూడెంట్స్ ఈ దృష్ట్యా. ఇంకా ఇంకపోతే ఇంకా రెండు, నాలుగు, ఆరు సెమిస్టర్లవి రెగ్యులర్, సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఈ యొక్క నెక్స్ట్ వీక్లో అన్ని రిజల్ట్స్ ఇచ్చే ఇక ఇంకా ఇవ్వడానికి మా సిబ్బందితో పాటు మేము కూడా కృషి చేస్తున్నాము.